గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు అన్నారు. భీమడోలు, ఉంగుటూరు మండలాల్లోని పోళ్ల, ఎంఎంపురం, కైకరం గ్రామాల్లో ఉపాధి హామీ నిధులు 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మిస్తున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులను శుక్రవారం ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పరిశీలించారు. పనుల పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు రోడ్డు పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించి నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
ఆ కట్ట తెగిపోయి డైరెక్ట్గా వచ్చేసి దీని మీద పడిపోతుంది. నందభవన్ చెరువు అని ఉంది సార్. యాక్చువల్గా అది ఫుల్ అయ్యి అటు వెళ్ళాలి సార్ అది వాటర్. కానీ అది లేక డైరెక్ట్గా వాగు మీద పడిపోయి వాగు ఎక్కడ పడితే అక్కడ గండ్లు కొట్టేస్తుంది సార్. లాస్ట్ టైం అయితే చాలా మంది.
మీరు చేసేయండి, మీరు వర్క్ చేసుకోండి. దొక్కను. ఓకే.